Hello guys, welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి కంటెంట్‌తో వచ్చానండి. అదే మనం టైపింగ్ టెస్ట్ గురించి చూద్దాం. చూద్దాం కాదు, నేర్చుకుందాము. మనలో చాలామందికి కంప్యూటర్ టైపింగ్ స్పీడ్ ఎలా ఇంప్రూవ్ చేయాలో తెలీదు. సో, ఈ వీడియో ఫాలో అయితే ఖచ్చితంగా మీకు ఆ టైపింగ్ స్కిల్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. దీనికోసం ముందుగా ఏం లేదండి. ఫస్ట్ మీకు రావాల్సింది ఏంటంటే ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోండి. చక్కగా అందులో ఆల్ఫాబెట్ టైపింగ్ టెస్ట్ అని టైప్ చేసుకోండి. ఆల్రెడీ ఇందులో టైప్ చేసి ఉంది. సో, ఇందులో మీకు ఏ లింక్ కావాలంటే ఆ లింక్, నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేశాను. ఇందులో మీరు A to Z అంటే మీకు ఆల్ఫాబెట్స్ ఏవి ఎక్కడున్నాయో మీకు క్లియర్‌గా తెలియాలి. ఫస్ట్ దీన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు కొంచెం ఏ ఆల్ఫాబెట్ ఎక్కడుందో మీకు కొంచెం క్లియర్‌గా తెలుస్తుంది. దాని ద్వారా మీరు కొంచెం టైపింగ్ ఫాస్ట్‌గా చేయగలరు. మీ టైపింగ్‌ని అయితే ఇంప్రూవ్ చేసుకోగలరు. సో, నేను చేసిన బెస్ట్ వచ్చి చూస్తున్నారుగా 4.337 సెకండ్స్. ఇప్పుడు మళ్ళీ మీకోసం మళ్ళీ చేసి చూపిస్తాను. ఆల్ఫాబెట్స్ ఇప్పుడు మళ్ళీ చేద్దాం మనం. ఇప్పుడైతే 6 సెకండ్స్ వచ్చింది. ఇంకా కొంచెం ఫాస్ట్‌గా చేయడానికి ట్రై చేద్దాం. చేద్దాము. ఇందాక మీద తగ్గింది కదా! సో, మీ బెస్ట్ ఎంతో మీరు ఒకసారి మీ దగ్గర ల్యాప్‌టాప్ ఉన్న, సిస్టమ్ ఉన్నా మీరు ఒకసారి ట్రై చేసి మీ స్కోర్ ఎంత ఇచ్చిందో మీరు కొంచెం తగ్గించుకోవడానికి చూడండి. డైలీ ఒక 10 మినిట్స్ చేస్తే అదే మీకు వచ్చేస్తుంది. ఇంకొకసారి కూడా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకసారి కూడా చూద్దాము. ఇది జస్ట్ మీ పొజిషన్ తెలుసుకోవడానికి. ఇప్పుడు మీకు టైపింగ్ మంచిగా రావాలి, ఫాస్ట్‌గా ఉండాలంటే బ్యాక్ వచ్చేసి మళ్ళీ టైపింగ్ టెస్ట్ అని కొట్టండి. టైపింగ్ టెస్ట్ 5 మినిట్స్ మీ ఇష్టం ఏదో ఒకటి. ఏదో ఒక లింక్ ఓపెన్ చేసి పెట్టుకోండి. అండ్ టైపింగ్‌లో మెయిన్ థింగ్ ఏంటంటే మీ ఫింగర్స్ వచ్చి హోమ్ రోలో ఉండాలి. అంటే last finger A, next finger S, middle finger D, ఈ ఫింగర్ ఎఫ్ దగ్గర ఉండాలి. అండ్ ఈ లాస్ట్ ఫింగర్ వచ్చి కనిపిస్తే ఎల్ పక్కన ఈ హైఫెన్స్ దగ్గర ఉండాలి. నెక్స్ట్ మన రింగ్ ఫింగర్ ఎల్, కే, జే ఇలా మాత్రమే మనం టైప్ చేయాలి. అప్పుడే మీకు టైపింగ్ స్కిల్ వస్తుంది. మీ టైపింగ్ కూడా ఫాస్ట్‌గా ఉంటుంది. ఇలా ఇలా వెతుక్కొని అందరూ చేస్తారు. అది కాదు. మీకు జాబ్‌లో కావాలన్నా, రేపొద్దున్న స్టడీస్‌కైనా, మన ఆన్‌లైన్ జాబ్స్ చేయడానికి దేనికైనా ఇలా ఉంటే మన స్కిల్ తెలుస్తుంది.
టైపింగ్ అంటే మనం కంప్యూటర్‌లో వర్డ్స్ ఫాస్ట్‌గా అండ్ కరెక్ట్‌గా టైప్ చేయడం అండి. అండ్ టైపింగ్ స్పీడ్‌ని మెజర్ చేయడానికి చాలా వెబ్‌సైట్స్ ఉన్నాయి. మీ ఇష్టం. మీరు డైలీ ఒక 10 మినిట్స్, ఇంకా తర్వాత మీకు మంచిగా వచ్చిందంటే ఇంకొక half an hour, half an hour అలా ఎక్స్‌ట్రా పెట్టుకొని వస్తే రోజుకి ఒక 20, 30 మినిట్స్ దీని మీద జస్ట్ టైపింగ్ అలా పెడుతూ ఉంటే మీకు ఖచ్చితంగా ఒక 20, 30 డేస్‌లో మీ టైపింగ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే నేను అలా చేశా కాబట్టి ఇప్పుడు నా టైపింగ్ చాలా ఫాస్ట్‌గా ఉంది. అండ్ నా యాక్యురసీ ఇప్పుడు 25 వరకు ఉంది. మేబీ అది తక్కువే అవ్వచ్చు. బట్ నేను నేను చాలా నాకిది చాలా కొత్త. నేను జస్ట్ ఒక 15 డేస్ నుంచి చేస్తున్నా. సో, నా యాక్యురసీ వచ్చి ఇప్పుడు టైపింగ్ స్పీడ్ మా యాక్యురసీ ఒక 25 వరకు వచ్చింది. నా పొజిషన్ ఇలా పెట్టి చేస్తుంటే. సో, మీరు కూడా నేను చెప్పా గదా! హోమ్ రోలో ఇలా ఫింగర్స్ పెట్టి చేయండి. మీకు లెటర్స్ వచ్చినప్పుడు మారుతూ ఇలా ఇలా జస్ట్ ఫింగర్స్ మాత్రమే కదలాలి. మీ చెయ్యి ఇక్కడ మాత్రమే ఉండాలి. హ్యాండ్ పొజిషన్ అయితే మారకూడదు. ఫింగర్స్ కదలాలి. అప్పుడు మాత్రమే టైపింగ్ చాలా బాగా ఫాస్ట్‌గా వస్తుంది. మీరు ఇలా, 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 ఇలా అంటుంటే మీరు హ్యాండ్ మూవ్ చేసినప్పుడు మీకు సగం టైం అయిపోతుంది. మనకిక్కడ చూసారుగా 1 మినిట్, 3 మినిట్, 5 మినిట్ ఇచ్చారు. ఒక 5 మినిట్స్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆ సగం సగం టైం అక్కడ హ్యాండ్ మూవ్ చేసినప్పుడే అయిపోతుంది. సో, తెలుసుగా ఆల్ఫాబెట్స్‌ని మార్చుకోవాలంటే ఇలా షిఫ్ట్ పట్టుకొని మీకు రాంగ్స్ వస్తా ఉంటాయి. అప్పుడు జస్ట్ బ్యాక్ స్పేస్ అంటే మీరు ఫస్ట్ మంచిగా అంటే రాంగ్స్‌ని అవసరం లేదు. జస్ట్ టైపింగ్ తెలుసుకుంటానంటే కొంచెం రాంగ్స్ వస్తే అవాయిడ్ చేయండి, పర్లేదు. కానీ మరీ ఎక్కువ రాంగ్స్ వస్తే కొంచెం బ్యాక్‌కెళ్ళి మళ్ళీ చేసుకుంటా ఉండాలి. ఇలా పొజిషన్ ఇలానే ఉండాలి. చూస్తున్నారుగా? అలా 5 మినిట్స్ మీకు ఎంత యాక్యురసీ వస్తుందో డైలీ చూసుకుంటా ఉండండి. డైలీ ఒక 10 మినిట్స్ అలా 10 మినిట్స్, 15 మినిట్స్, 20 మినిట్స్ చేస్తే చక్కగా మీకు ఒక 20 డేస్‌లో చక్కగా టైపింగ్ ఫాస్ట్‌గా వస్తుంది. మీరు రోజు అంటే ఇప్పుడు టైపింగ్ చేశారు. మీకు యాక్యురసీ ఎంతొచ్చిందో జస్ట్ మెజర్ చేసుకోండి. అంటే ఒక దగ్గర రాసుకోండి. ఈ 5 మినిట్స్‌లో ఇంతొచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకోసారి చేసినప్పుడు ఎంతొచ్చింది. తగ్గితే ఓకే. మీరు ఇంప్రూవ్ అవుతున్నట్టే. పెరిగిందనుకో ఎక్కడ మీరు తప్పు చేస్తున్నారో దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు అంటే మీరు ఫింగర్స్‌లో రాంగ్ చేస్తున్నారా? లేకుంటే లెటర్ కొట్టడంలో రాంగ్ చేస్తున్నారా అని మీకు తెలుస్తుంది.
అండ్ మీరు చేస్తూ చేస్తూ ఉంటే మీ బెస్ట్ టైమింగ్ ఎంతొచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్‌లో ఖచ్చితంగా చెప్పండి. సో, ఇంకా మంచి టిప్స్ ఏంటంటే డైలీ 10 మినిట్స్ ప్రాక్టీస్ చేయండి. కరెక్ట్ ఫింగర్ పొజిషన్స్ యూజ్ చేయండి. అంటే హోమ్ రో, కీస్, ఫింగర్స్ పెట్టి ప్రాక్టీస్ చేయడం అయితే మర్చిపోవద్దు. మిస్టేక్స్‌ని ఫస్ట్ అవాయిడ్ చేసేయండి. మిస్టేక్స్ వచ్చాయి బ్యాక్‌కెళ్ళి ఇలా ఇలా బ్యాక్ కొడితే మీకు సగం టైం అక్కడే పోతుంది. సో, ఫస్ట్ మిస్టేక్స్‌ని అవాయిడ్ చేసి మంచిగా పొజిషన్‌లో పెట్టి టైప్ చేస్తున్నారా లేదో చూసుకోండి. మిస్టేక్స్‌ని ఫస్ట్ అవాయిడ్ చేయండి. తర్వాత యాక్యురసీ మెయింటైన్ చేయండి. మంచిగా యాక్యురసీ ఉండాలి. ఇప్పుడు 25 వచ్చిందనుకో, తర్వాత 26కెళ్ళేటట్టు చూడండి. అలా మినిమమ్ బెస్ట్ అంటే టైపింగ్ స్పీడ్ ఎలా అంటే 30, 32 అబోవ్ ఉండాలి. 32 అబోవ్ ఉంటే మీకు చక్కగా మీ టైపింగ్ స్కిల్ బావున్నట్టు. మస్ట్‌గా యాక్యురసీని మెయింటైన్ చేయండి. టైమ్‌ని చూసుకోకుండా చక్కగా మీకు అక్కడ ఏం కనిపిస్తుందో అలా మొత్తం టైప్ చేస్తూ వెళ్ళిపోండి. తర్వాత మీకు మంచిగా టైపింగ్ వచ్చింది. మీ యాక్యురసీ మెయింటైన్ చేస్తున్నారు. అంతా బావుంది అన్నప్పుడు లెటర్స్‌ని చూడకుండా టైప్ చేయడం నేర్చుకోండి. అంటే ఆల్రెడీ మీకు ఫస్ట్ చెప్పినట్టు ఆల్ఫాబెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు పొజిషన్ తెలిసినట్టయితే, తర్వాత మీకు ఈ టైపింగ్ వచ్చినట్టయితే తర్వాత మీరు చూడకుండా టైప్ చేయడం నేర్చుకోండి. అప్పుడు మీకు ఇంకా ఫాస్ట్‌గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ KNOWN కొందరు స్పెల్లింగ్ అంటే ఇప్పుడు చిన్నది పర్వాలేదు. పెద్ద పెద్ద మనకి తెలియని సెంటెన్సెస్ లేకుంటే వర్డ్స్ వచ్చినప్పుడు లెటర్ టు లెటర్ చూసుకుంటారు కొంతమంది. సో, మీనింగ్ వస్తే జస్ట్ ఇలా కొట్టేస్తాము. అండ్ దాని స్పెల్లింగ్ వస్తే ఇలా చక్కగా టైప్ చేస్తూ ఎళ్ళిపోతాం. దాన్ని మనకి తెలియనప్పుడు ఏం చేస్తామంటే లెటర్ టు లెటర్ చూసుకుంటూ టైప్ చేయాల్సొస్తుంది. అటువంటప్పుడు టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది. సో, మనకి మంచిగా టైపింగ్ స్కిల్ పెరగాలి అంటే మీరు చక్కగా ఇది చూడకుండా తర్వాత అంటే డే బై డే ఒక్కొక్కటి ఇంప్రూవ్ చేసుకుంటా, ఒక్క రోజులో ఏది వచ్చేయదు. చేస్తూ చేస్తూ ఉంటే అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. సో, ఫస్ట్ ఆ టైప్ ABCD typing test నేర్చుకోండి. అది మంచిగా నేను చూపిచ్చాను కదా! 4.3 ఎంతో సెకండ్స్. ఒక అంటే 5కి తక్కువగా వచ్చేటట్టు చూసుకోండి. Alphabets fast typing. అది కూడా హోమ్ రోలో పెట్టి ట్రై చేయండి. ఫస్ట్ నార్మల్‌గా ఇలా ఇలా అని టైప్ చేస్తారు. ఓకే. మీకు మంచిగా మంచి యాక్యురసీ మంచి స్పీడ్ వచ్చిందని తర్వాత హోమ్ రోలో పెట్టి టైప్ చేయండి. తర్వాత ఇది నేర్చుకుంటారు. మంచిగా ఏదైనా మీకు తెలిసిన వెబ్‌సైట్సో లేకుంటే నేను చూపించిన వెబ్‌సైట్ ఏదైనా సరే మంచిగా టైపింగ్ టెస్ట్ 5 మినిట్సో, 3 మినిట్సో, 1 మినిట్ నుంచి ఎళ్ళండి. ఫస్ట్ 1 మినిట్ తర్వాత 3 మినిట్స్ తర్వాత 5 మినిట్స్ అలా ఎళ్తూ ఉంటే మీకు టైపింగ్ ఫాస్ట్‌గా వస్తుంది.
చక్కగా యాక్యురసీని మెయింటైన్ చేయండి. ఇంకా ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత మీకు యాక్యురసీ మీరు అంటే మినిమమ్ ఒక 30 ఉంటే బెస్ట్ అండి. 30 అబోవ్ ఉంటే చాలా ఇంకా బెస్ట్. సో, 30 వచ్చింది మేము పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత ఇంకా కొన్ని యాప్స్ ఉన్నాయి. అంటే నేను ట్రై చేసిన యాప్స్ ఏంటంటే అది మీకు మంచిగా వచ్చిందంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటేంటంటే ఇప్పుడు మళ్ళీ గూగుల్ క్రోమ్‌లోకి ఎళ్లి టైపింగ్ మాస్టర్ అని టైప్ చేయండి. టైపింగ్ మాస్టర్. టైపింగ్ మాస్టర్ అని కొట్టగానే మీకు కనిపిస్తుంది కదా! ఈ థర్డ్ టైపింగ్ మాస్టర్ లోగో చూసుకోండి. అంటే నేను ఇందులోనే మంచిగా బాగా చేశాను. ఇదిగోండి, టైపింగ్ మాస్టర్ యాప్ అయితే మీరు డౌన్‌లోడ్ చేసుకోండి. ఇలా ఉంటుంది లోగో. ఓకే. ఇప్పుడు మీకు కనిపిస్తుందిగా టైపింగ్ మాస్టర్ అని. ఈ యాప్ అయితే ఫస్ట్ డౌన్‌లోడ్ చేసుకోండి. దాన్ని అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. ఇందులో మనకి అన్నీ చెప్తుందండి. అన్ని ఇన్‌స్ట్రక్షన్స్ చెప్తుంది. నేను చెప్పా కదా ముందు మన హోమ్ రో ఎలా పెట్టుకోవాలని. మీ నేమ్ ఫస్టు, నా నేమ్ గ్రీష్మ. సో, గ్రీష్మ అని ఎంటర్ చేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ చాలా టైపింగ్ మీటర్ ఉంటుంది. అండ్ టైపింగ్ టెస్ట్ ఉంటుంది. గేమ్స్ ఉంటాయి. అంటే గేమ్స్ అంటే మనం రిలాక్సేషన్ కోసం ఆడుకునే గేమ్స్ కాదు. ఈ టైపింగ్ టెస్ట్‌ని ఇంప్రూవ్ చేసే గేమ్స్. అది కూడా మీకు చెప్తాను. మీకు కావాలంటే చెప్పండి. అది కూడా వీడియో చేస్తాను. జస్ట్ నార్మల్‌గా first typing meter. Start now. మీకు ఎలా అంటే హోమ్ రో అంటే జస్ట్ ఇదేనండి. నేను ఓపెన్ చేస్తాను first home row. Understanding results. Next. మళ్ళీ నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్. ఓకే. ఓకే. ఇప్పుడు హోమ్ రో. ఓకే. నెక్స్ట్. మళ్ళీ నెక్స్ట్. Next, next. Okay. ఇప్పుడొచ్చింది. ఇచ్చారు కదా! ఆళ్ళేమేమి టైప్ చేయమన్నారు? ఏ, ఏ స్పేస్ మళ్ళీ SS space D, D space FF space. So, మీరు మీ హ్యాండ్ పొజిషన్ నేను చెప్పినట్టు ఏఎస్‌డిఎఫ్. ఇక్కడ హైఫెన్స్ ఎల్‌కేజే. ఓకే. ఇప్పుడేమన్నారు వాళ్ళు? ఏఏ స్పేస్. ఓకే. మళ్ళీ SS space, DD space, FF space. Next వస్తుంది. జే ఇక్కడ ఉంటుంది. JJ space, KK space, L third last. మీకు తెలిసిపోతుంది. ఇంకా ఇది చేస్తూ ఉంటే మీకు ఏ ఫింగర్ కింద ఏ లెటర్ ఉందో మీకు సింపుల్‌గా తెలిసిపోతుంది. నాకైతే నేను చేసొచ్చా కాబట్టి నాకు తెలుసు ఇది ఏఎస్‌డిఎఫ్. ఇప్పుడు తర్వాత జీకే స్పేస్ ఉంటుంది. జేకేఎల్ హైఫెన్స్ ఉంటాయి. సో, మీరు కూడా చేస్తుంటే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు ఆల్ఫాబెట్స్‌ని కూడా టకటకా కొట్టొచ్చు. ఫాస్ట్ ఫాస్ట్‌గా టైప్ చేయొచ్చు. ఈ హోమ్ రోస్‌ని ఫస్ట్ నేర్చుకోండి.
ఇప్పుడు మళ్ళీ ఫింగర్ పొజిషన్ పెట్టుకోండి. చక్కగా AS space DF space AS space మళ్ళీ DF space. Next JK space L hyphen space మళ్ళీ JK space L hyphen space. Okay. ఇలా మళ్ళీ ఇవి ఏఎస్డిఎఫ్ అని పక్క పక్కన ఉంటాయి కాబట్టి ఒక్క హ్యాండ్ ఎఫ్ స్పేస్. మళ్ళీ ఏఎస్డిఎఫ్ స్పేస్. ఇలా చేస్తూ ఉంటే మీకు చక్కగా మీ అంటే ఫస్ట్ ఏదైనా మనం హోమ్ రో నుంచేనండి చక్కగా చేయాలి. అప్పుడే మనకు తెలుస్తుంది. చక్కగా మీకు ఇది వచ్చేసింది. హోమ్ రోస్‌లో మీ ఫింగర్స్‌ని పెట్టి మీరు అన్నీ టైప్ చేయగలుగుతున్నారంటే నెక్స్ట్ దీని నుంచి బయటకొచ్చేసి నెక్స్ట్ మీకు గేమ్స్ చెప్తాను. గేమ్స్ అంటే మనం కామెడీ గేమ్స్ కాదండి. ఇది కూడా టైపింగ్ టెస్ట్‌ని ఇంప్రూవ్ చేసే గేమ్సేని. గేమ్స్ కదా! గేమ్స్‌లోకెళ్ళండి. నెక్స్ట్ స్టడీస్ విత్ ఇది బావుంటదండి. నేను ఆల్రెడీ ఇవన్నీ ఆడి చూసాను కాబట్టి ఏది బెటరో మీకు చెప్తున్నా. వర్డ్ ట్రైస్ అని ఉంది కదా! ఇందులో మీకు ఫస్ట్ మీరు అంటే స్టార్టింగ్ అయితే కామన్ గాని, నేమ్స్ గాని చూసుకోండి. ఫస్ట్ అండ్ చెప్తా studies with key with studied key అనుకోండి. ఇలా హోమ్ రో ఇంకా యానిమల్స్ అంటే తెలుసుగా మన యానిమల్స్ నేమ్స్, కార్స్, కామన్ అంటే common names, countries, easy words, names, numbers. First మీరు ఆల్రెడీ మీరు ఆ టైపింగ్ హోమ్ రోడ్ చేసినట్టయితే ఇది స్టడీ కీస్ వద్దు. తర్వాత మీరు స్టార్టింగ్ అయితే కామన్ తీసుకోండి. స్టార్ట్. ఓకే. అది ఇందులో పడకుండా స్పేస్ ఇవ్వాలి. తర్వాత వాజ్ స్పేస్. స్పేస్. మీకు అలాగా 5 ఛాన్సెస్ ఉంటాయి. అర్థమవుతుందా? 5 వర్డ్స్ గాని కింద ఈ బాక్స్‌లో పడిపోతే మీరు ఇంకా అయిపోయినట్టే. సో, ఇక్కడ మీకు కౌంట్ అవుతుంది. ఎన్ని కొడుతున్నారు. అలా మీకు ఒక 4000, 5000 ఎళ్తే అంటే ఎళ్ళే కొద్దీ మీకు స్పీడ్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఇచ్చారు చూడు, అప్పుడు క్యాప్స్ లాక్ పెట్టుకుంటారు. ఓకే. ఇప్పుడు నార్మల్. అలాగా. నేను ఒక పడేసి చూస్తాను చూడండి. అలా మీకు 5 వర్డ్స్ అయితే కింద పడిపోతే మీకింకా అయిపోయినట్టే. మీరు అంటే బయటకొచ్చేస్తారు. సో, ఇలా ఇది ఒక 5000, 6000కెళ్తే ఇంకా స్పీడ్ పెరుగుతుంది. అండ్ మీ టైపింగ్ స్పీడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నేను చెప్పినట్టు అవన్నీ చేసుకొని, ఇది చేసుకున్న వీటిలో ఏది చేసినా మీకు టైపింగ్ స్కిల్ అయితే పెరుగుతుంది. సో, చక్కగా మీకు చాలా యాప్స్ ఉన్నాయి. వీటిని యూజ్ చేస్తే మాత్రం మీ టైపింగ్ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఒక్క రోజులో ఏది రాదు. డైలీ చేస్తూనే ఉండాలి.
చక్కగా హోమ్ రోలోన పెట్టుకుంటే మీకు చూడ్డానికి డిగ్నిటీగా ఉంటుంది. అండ్ మీ స్పీడ్ కూడా పెరుగుతుంది. Home row, home row. Hand ఇక్కడే ఉండాలి. ఫింగర్స్ మూవ్ అవ్వాలి. చూసారుగా, అది పడిపోతే ఇంకా అయిపోయినట్టే. సో, అది పడకుండా చూసుకొని మొత్తం ఒక 4000, 5000 వరకు తీసుకెళ్ళండి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను అన్నీ చెప్పట్లేదు. మొత్తం ఆడట్లేదు. మీకు క్లియర్‌గా కావాలంటే నేను యాప్ మొత్తాన్ని మంచిగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. సో, మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే నాకు కింద కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను ఇలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా ఇంతేనండి. మీ టైపింగ్ కావాలంటే మీరు మెయింటైన్ చేయాల్సింది మెయిన్ డైలీ చేయాలి. ఒక్కరోజు చేసి ఆపేయకూడదు. డైలీగా చేస్తా ఈరోజు 10 మినిట్స్, రేపు ఒక 15, అలా 20, డైలీ ఒక 30 మినిట్స్ వరకు చేస్తే మీకు ఇంప్రూవ్ అవుతుంది. టైపింగ్ స్కిల్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. అండ్ యాక్యురసీ మెయింటైన్ చేయండి. స్టార్టింగ్‌లో మిస్టేక్స్ వస్తాయి. అవి కొంచెం అవాయిడ్ చేసి మంచిగా టైప్ చేసి చక్కగా హోమ్ ఫింగర్స్‌ని మెయింటైన్ చేయండి. ఇలా ఇలా అంటే మీ హ్యాండ్ మూవ్ అవ్వకూడదు. ఫింగర్స్ మాత్రమే మూవ్ అయ్యేటట్టు చక్కగా చూడండి. ఇంకా నాకు కింద కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నేను చేయడానికి ట్రై చేస్తాను. వీడియో మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for the watching. Thank you. Please subscribe my channel.